Srirampur open cast contract కార్మికులుగా సిఆర్ఆర్ అండ్ ఉదయన్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు మూడు నెలలుగా జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్ జీఎంకి వినతిపత్రం అందజేయగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. న్యాయం చేయని యెడల దేనికైనా సిద్ధమేనని కార్మికులు ఆగ్రహించారు.
సాయి కుమార్. మేము శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ సిఆర్ఆర్ మరియు ఉదయ్ కంపెనీలో పనిచేసేటువంటి ఓబీ రిమూవర్ ఉద్యోగులం. మాకు గత మూడు నెలల నుంచి వెళ్ళి జీతాలు రాని తరుణంలో మేము ఎంతో మంది ఉన్నతాధికారులను కలవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సహకారం లేక మేము ఈరోజు కూడా జిఎం గారి ఆఫీస్ దగ్గరికి వచ్చి ముట్టడి చేసి వారిని కలవడం కలవడం జరిగింది. వారు కూడా మా మాకు ఎన్నోసార్లు గతంలో మాట ఇచ్చి తప్పినటువంటి ఈ తరుణంలో మాకు త్వరగా జీతాలు వేసి మా యొక్క ఆర్థిక పరిస్థితుల నుండి మమ్మల్ని దూరం చేసి ఈ దగ్గరలో ఉన్నటువంటి దసరా పండుగను దృష్టిలో ఉంచుకొని మాకు ఏ విధంగా న్యాయం చేస్తారో ఆ జిఎం గారు కానీ మిగతా ఉన్నటువంటి ఆ ఉన్నతాధికారులు కానీ మాకు న్యాయం చేసి మాకు తొంత త్వరగా మాకు రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి మాకు అందించే విధంగా మీరు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ ఈ విధంగానే ఒకవేళ ఈ సమస్య ఉంటే కనుక ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.